అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నా పేరు గుబ్బా రామచంద్రరావు. రాజమండ్రి రోజ్ మిల్క్ అనేది 1950 నుండి నా తండ్రి గారైన గుబ్బా సింహాచలం గారు ప్రారంభించారు. ఆయన 1950 నుండి 1982 వరకు ఆయన ఆధ్వర్యంలో ఈ రోజ్ మిల్క్ వ్యాపారం కొనసాగేది. 1982 నుండి నేటి వరకు అంటే 2024 వరకు నా ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ వ్యాపారం. నేను 1976 నుండి కూడా మా నాన్నగారికి నా సహాయ సహకారాలు అందించేవాడిని. చదువుకుంటూ ఆ రోజు 10వ తరగతి 10 సంవత్సరాల వయసు నుంచి కూడా ఈ రోజ్ మిల్క్ వ్యాపారంలోనే ఉన్నాను. 1976 నుండి అనేక రకమైన orders Rajahmundry bar association president Mahankali Suryanarayana గారు 1976లో మొట్టమొదటిసారిగా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినప్పుడు నేను 1500 మందికి రోజ్ మిల్క్ చేశాను. వాళ్ళ అబ్బాయి రమణ నా క్లాస్మేట్. తర్వాత 1978లో టెలిఫోన్ ఎక్స్చేంజ్ ఆయకార్ భవన్ ప్రారంభోత్సవానికి కూడా నేను రోజ్ మిల్క్ చేశాను. ప్రారంభోత్సవానికి కూడా చాలామంది ప్రముఖుల వివాహ ఫంక్షన్లకి వాటికి కూడా నేను రోజ్ మిల్క్ అందించేవాడిని. 1976 నుండి కూడా రాజమండ్రి ప్రముఖ వ్యాపారవేత్త రామ్ కుమార్ జవార్ కుమారుడు గోపాల్ దాస్ జవార్ వివాహానికి కూడా నేను రోజ్ మిల్క్ అందించడం జరిగింది. సంపత్ కుమార్ బంగ్ ఇంట్లో ప్రతి వివాహానికి కూడా నేను రోజ్ మిల్క్ ఇచ్చాను. ఇలాగా 1982లో నాన్నగారికి అస్వస్థత కారణంగా ఈ రోజ్ మిల్క్ వ్యాపారం నేను చేపట్టడం జరిగింది. ఆ రోజుల్లో
ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కూడా ఇచ్చారు.
1977లో ఎన్టీ రామారావు, ఏఎన్ఆర్ దివిసీమ తుఫాను బాధితులకు వచ్చినప్పుడు కూడా నేను వాళ్ళకి రోజ్ మిల్క్ ఇవ్వడం, నా చేతులతో రోజ్ మిల్క్ ఇవ్వడం జరిగింది. నేడు ఈ రోజుని చాలామంది చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు ఎక్కువైపోయారు. మొక్కగా ఉన్నప్పుడు నీరేసిన వాళ్ళు ఎవరు ఉండరు. అది మహావృక్షం అనేటప్పుడు వందలాది మంది రాళ్ళు వేసి కొడుతుంటారు. అలాగా ఈ రోజుని రోజ్ మిల్క్ వ్యాపారం కోసం నేను రోజుకి 18 అవర్స్ కష్టపడి పనిచేసేవాడిని. ఈ రోజున చాలామంది మా పేరుని వాడుకోవడం జరుగుతుంది.
అందుకనే రోజ్ స్ట్రీట్.
అందువల్లనే మేము నా కుమారుడు ఋషిక్ శ్రీకాంత్ థర్డ్ జనరేషన్, మూడో తరం మా వారసుడు. ఇతను రోజ్ స్ట్రీట్ అనే కొత్త కంపెనీ లాంచ్ చేస్తున్నాడు. దానికి కారణం ఎవరు పడితే వాళ్ళు దీన్ని వాడుకుంటున్నారు. అందువలన ఈ రోజున కొత్త కంపెనీ ప్రారంభించడం జరుగుతుంది.
ఇది ఎన్నో బ్రాంచ్ అండి?
ఇది
యా,
సెకండ్ బ్రాంచ్ అండి. ఇది ఇప్పుడు
ఇప్పుడు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
నేను చెప్తాను.
గత సంవత్సరం నా కుమారుడు
Franchise
franchise అనే కొత్త కాన్సెప్ట్ తోటి 45 ఫ్రాంచైజ్ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్, వైజాగ్, విజయవాడ, కాకినాడ,
all over.
Bhimavaram, Palakollu చాలా ప్రాంతాల్లో ఫ్రాంచైజ్ అని ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం నా కుమారుడి ద్వారా రోజ్ స్ట్రీట్ అనే బ్రాండ్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ఈ ఫర్మ్ స్థాపించడం జరుగుతుంది.
క్వాలిటీ విషయంలో ప్రజలకి ఎటువంటి భరోసా?
మేము నా ఓన్ డైరీ నుంచి సేకరించిన పాలతోటి 70% మిల్క్ మేము వాడేది నా ఓన్ డైరీ నుంచి సేకరించిన మిల్క్ తోటే చేస్తున్నాం.
Right right.
మరి మీరు ఫ్రాంచైజీ ఇచ్చారనుకోండి, అక్కడ వాళ్ళు కూడా పాలు క్వాలిటీ అవన్నీ మీరు ఏమన్నా
నేను చెప్తాను సార్ మిగతాదన్నిటి నేను కంటిన్యూ
అది మాకు ఒక సూపర్వైజర్ ఉంటారండి, ఆయన వెళ్ళి చెక్ చేస్తుంటారు. క్వాలిటీ కంట్రోల్ సూపర్వైజర్ ఉంటారు. ప్రతి ఫ్రాంచైజీకి వెళ్ళి వీక్లీ వన్స్ వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చెక్ చేస్తూ ఉంటాడు. Quality control.
ఏం చేస్తారు సార్ మరి?
ఆల్రెడీ సగం బళ్ళు ఉన్నాయండి మనకి.
అవును, మన నిన్న రాత్రి.